Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, చదవబడిన ఈ శ్రేష్టమైన వాగ్దానములు దేవుడు ఫిలదెల్ఫియలో ఉన్న సంఘముతో చెప్పుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని శ్రేష్టమైన వాగ్దానములు మన జీవితంలో నెరవేరాలంటే మనకు ఓర్పు ఎంతో అవసరమై ఉన్నది. భక్తుడైన యోబు జీవితంలో వచ్చిన ఎన్నో శ్రమలలో, శోధనలలో ఎంతో ఓర్పు సహనము కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు యోబు జీవితంలో ఎంతో గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడు. పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు దీవెనలు పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుని రాకడ దినములో ఉన్నాము కనుక మన జీవితంలో శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా మనం ఓర్పు సహనము కలిగి దేవుని వాక్యమును గైకొనుచు విశ్వాసంగా జీవించిన యెడల భూలోక నివాసులందరినీ శోధించుటకు లోకమంతటి మీదికి రాబో శోధన కాలంలో దేవుడు నిన్ను కాపాడి సంరక్షించి తన నిత్య మహిమలో ప్రవేశింపచేస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, నీవు అనుదినము దేవుని వాక్యమును చదువుచు గైకొనుచు దైవ దీవెనలు పొందుకొనుము. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.